Hello అండి, welcome back to my channel L D C creation vlogs. ఈరోజు మన వీడియోలో సూపర్ స్పెషల్గా ఎగ్ వడ చూపించబోతున్నాను. పదే పది నిమిషాలు ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్ ఐటెం ఎగ్ వడ. దానికోసం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఎగ్స్కి ఉన్న షెల్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ ఎగ్స్ని బాగా సన్నగా తురుముకుందాం. బాగా సన్నగా గ్రేట్ చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమానికి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కప్ శనగపిండి అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే మీరు బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం salt, one tablespoon garam masala, కొంచెం అల్లం పేస్ట్, కొద్దిగా కారం అండ్ అలాగే రెండు రెబ్బల కరివేపాకు తుంపు వేసుకోండి. అన్నీ వేసుకున్న ఈ మిశ్రమాన్ని ఫస్ట్ బాగా చేత్తో మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత కొంచెం వేసి వేయనట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. ఒకవేళ వాటర్ వద్దు అనుకున్న వాళ్ళు ఒక ఎగ్ని బ్రేక్ చేసి బాగా బీట్ చేసి ఈ ఎగ్ మిశ్రమంలో మిక్స్ చేసుకోండి. అండ్ అలాగే ఆ తర్వాత ఒక కళాయిలో సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా వడని చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ అయిన సాయంత్రం పూట పదే పది నిమిషాల్లో క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకునే yummy yummy egg vada ready. నేను చూపించిన విధంగా మీరు కనుక ఈ ఎగ్ వడని ఇంటి దగ్గర ట్రై చేసినట్టయితే ప్లీజ్ తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలా కనుక చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.